హాయ్ ఫ్రెండ్స్, నేను పెయింటింగ్ కాంట్రాక్ట్ పెట్టిన బిల్డింగ్ ఇదే. ఎలివేషన్ కంప్లీట్ అయిపోయింది, బయట సింగిల్ కోట్ కంప్లీట్ అయింది. వర్క్ ఎలా నడుస్తుందో మీకు ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నా. ఇంకా వర్క్ మేము స్టార్ట్ చేయాలి, ఇంకా డ్రెస్ ఎక్కియాలి. ఆ డ్రెస్ పెయింటింగ్ బట్టల మీద తీస్తే ఎట్లుంటుంది అని చెప్పి ముందే తీస్తాను ఆ వీడియో. కింద పోర్షన్ వేరే వాళ్ళు చేసారు, మనది first floor second floor వరకు. రూములల్లో లప్పం పెట్టి కలర్ వేసి ఇవ్వాలి. బయట మొత్తం సింగిల్ కలర్ వేసిన, డబలు టైల్స్ వేసిన వాళ్ళే వేద్దామని చెప్పి ఆయన మళ్ళీ టైల్స్ వేస్తే అంత గోడలకు మరకలు అంటిస్తారు కదా, అందుకని. ఇదే ఫస్ట్ ఫ్లోరు. బాల్కనీ మొత్తం లప్పం పెట్టిన సింగిల్ డబుల్ పెట్టాలి. కింద ఫ్లోరింగ్ చేసినట్టున్నారు, మొత్తం వాటర్ పట్టారు. ఇదే ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ పోర్షను. దీంట్లో పిఓపి పెడతారు, పిడిఎత్తారు. కింది లెవెల్ సింగిల్ మొత్తం కంప్లీట్గా లప్పం పెట్టిన, మీద పిఓపి జిప్సం బోర్డు పిడి ఎత్తారు. ఈ ఫిట్టింగ్ అయిపోయిన వాళ్ళే దీంట్లో ఆయనతో మిగతా లప్పం సింగిల్ కంప్లీట్ చేసి డబుల్ కంప్లీట్ చేసి మన వర్క్ చేసుకోవచ్చు, ఇక కలర్ వేసుకోవచ్చు. వర్క్ నడుస్తుంది చూడండి. రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్. కానీ ఇంకో బెడ్రూమ్లో సుతా, చిల్డ్రన్ బెడ్రూమ్లో సుతా వర్క్ నడుస్తుంది. వీళ్ళు పూర్తి చేసిన వల్ల మన పెయింటింగ్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు, అంటే పుట్టి పెట్టి మిగతా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? రండి మనం ఫస్ట్ ఫ్లోర్లోని రెండో పోర్షన్ చూద్దాము. వర్క్ ఎక్కడ దాకా వచ్చింది. బయట మొత్తం సింగిల్ కలర్ వేసినాం, డబుల్ వేయాలి కింద ఫ్లోరింగ్ వేసినాక, అంటే టైల్స్ వేసినాక. దర్వాజా మొత్తం సిమెంట్ గీకి పెట్టిన, గ్లాస్ పెయింట్కి రెడీగా. ఇందులో లప్పం పెట్టి సింగిల్ కలరు వేసిన. హాల్ మొత్తం లైట్ పింక్ తీసుకున్నా. బెడ్రూమ్లో వచ్చేసి green colour, light green colour తీసుకున్నా. కలర్ బాగా వచ్చింది. సింగిల్ కలర్ వేసి పెట్టినాం. కింద టైల్స్ వేసిన వల్ల ఆయనతో డబలు వేస్తే అయిపోతుంది. సెల్ఫులలో వచ్చేసి వైట్ కలరు, చూడండి, కలర్ బాగా వచ్చింది, వర్క్ బాగా నీట్గా ఉన్నది. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇగో ఇవన్నీ మా కలర్ డబ్బాలు అన్నీ ఇక్కడ పెట్టినాం చూడుర్రి. రండి ఫ్రెండ్స్, మనం సెకండ్ ఫ్లోర్కి పోయి అక్కడ వర్క్ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఇదంతా సింగిల్ వేసినాం. ఇక్కడ కవర్ కప్పు ఉన్నాయి జాలీలు, జాలీలకు బిఆర్ వైట్ వేసి పక్కకు పెట్టినాం. మళ్ళీ ఏం డస్ట్ పడకుండా పక్కకు ఉంచినాం అట్లా. ఇగో ఇదే second floor. Second floor balcony మొత్తం పుట్టి పెట్టినాం ముంగట. టైల్స్ ఉంటే మీద పుట్టి ఉంటే బాగుంటుంది కదా అని. చూడండి, సింగిల్ పెట్టినా డబుల్ పెట్టేది ఉన్నది ఇంకా. ఇగో ఈ ఫస్ట్ పోర్షను సెకండ్ ఫ్లోర్లో. ఈ పోర్షన్లో వచ్చేసి double bedroom, hall, kitchen, attached kitchen ఉంటుంది. ఇందులో లప్పం సింగిల్ డబుల్ పెట్టి ప్రైమర్ వేసి సీలింగ్ వైట్లు వేసి రెడీ చేసి ఉంచిన. కింద టైల్స్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళే కలర్ స్టార్ట్ చేసుడు అవుతుంది. ఈ వర్క్ అయిపోయినట్టే. మనం ఇంకో పోర్షన్లో పోయి చూద్దాం. సెకండ్ ఫ్లోర్లో ఇంకో పోర్షను, ఇది ఇంకో బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మొత్తం పూర్తిగా సెల్ఫులలో సీలింగ్ వైటు, మీద సీలింగ్లకు వైట్ వేసి ఉంచిన, రెడీగా ఉంచిన. నా బట్టలే అడ్రస్ వేసుకునే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసే టైంలో మనం సెకండ్ ఫ్లోర్ని సెకండ్ పోర్షను చూద్దాం రండి. ఇది మొత్తం బాల్కనీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సింగిల్ డబుల్ స్టార్ట్ చేయాలి టైల్స్ వేసిన వాళ్ళే. ఇది రెండో పోర్షన్. వర్క్ ప్రజెంట్ మేము చేసేది ఇందులోనే. సింగిల్ కంప్లీట్ అయిపోయింది. కింది లెవెలు హాలు, బెడ్రూమ్ డబుల్ అయిపోయింది. ఇలా పై లెవెలు కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఈ వీడియో తీసుకున్నాక స్టార్ట్ చేయాలి లప్పం పెట్టుడు. మొత్తం సింగిల్ అయిపోయింది సైడ్లు చూడండి. ప్రజెంట్ వర్క్ ప్రాసెస్ ఇది. ఇది కంప్లీట్ అయిపోయినా మళ్ళీ ఒకసారి వీడియో తీసి పెడతాను నేను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వర్క్ వీడియోలు ఈ కాంచెల్లి డైలీ ఒకటి వస్తుంది. ఏ రోజు ఏం వర్క్ చేస్తున్నాం అనేది వీడియోలు కొంచెం ఇంట్రెస్టింగ్గా తీస్తా. Okay, bye friends. Video నచ్చితే.